తిరుమల తిరుపతి దేవస్థాన గోశాలలో 2600 గోవులు ఉంటే 10 గోవులు మాత్రమే అనారోగ్యంతో చనిపోయాయని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. గత 3 నెలల్లో వృద్ధాప్యం, అనారోగ్యం తదితర ఇబ్బందులతో 40 గోవులు చనిపోయాయని, ఎక్కడో చనిపోయిన గోవుల ఫోటోలను మీడియాకు చూపించి వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గోశాలలో ఉండే ఆవులకు, ఎద్దులకు జియో టాగింగ్ చేయడం జరిగిందన్నారు. టీటీడీ అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. రామతీర్థంలో రాముడు వారి తలని తీసినప్పుడు వైసీపీ నేతలు ఏమైపోయారని ప్రశ్నించారు.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని, మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ఈరోజు రకరకాలైనటువంటి ఎత్తుగడలు ఎత్తుతూ ప్రజల్ని దారి మళ్లించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు టీటీడీకి సంబంధించినటువంటి గోశాలలో మరణాలు జరిగినాయి, గోమరణాలు జరిగినాయి అని చెప్పి ఒక కొత్త అసత్య ప్రచారానికి కరుణాకర్ రెడ్డి గారు దిగుతూ ఉన్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయటానికి మరి కరుణాకర్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పొచ్చు. తిరుమల తిరుపతి పవిత్రత మీద స్వామివారి గురించి కూడా మరి గతంలో నల్లరాయది, దాని మీద చెప్పు విసిరితే ఏమవుద్ది, పెకలించేస్తామని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ కరుణాకర్ రెడ్డి. ఇవాళ ఆయన వచ్చి ఇటువంటి ప్రశాంతతకు భంగం కలిగించే విధంగా ఇటువంటి ఆరోపణలు చేసే కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు దిగజారుతూ ఉన్నారంటే ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. కోట్లాది దేవతలతో సమానమైనటువంటి గోమాత మీద కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయటానికి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దిగజారుతూ ఉన్నారంటే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గోమరణాల గురించి తప్పుడు ప్రచారం, 100 ఆవులు చనిపోయినాయి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మామూలుగా గోశాలలో దాదాపు 2600 గోవులు ఉంటే అక్కడ వృద్ధాప్యం వల్ల కానీ, లేదైతే డెలివరీలో ఇబ్బందుల వల్ల కానీ, వ్యాధుల వల్ల కానీ యావరేజ్న ఒక 10 ఆవులు మరి అక్కడ మరణిస్తూ ఉంటాయి. దాన్ని కూడా ఇవాళ ఒక తప్పుడు ప్రచారాలు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గడిచిన 3 నెలల్లో వృద్ధాప్యంగా కానీ, ఏదైతే మనం చెప్పినటువంటి వ్యాధుల వల్ల కానీ 40 ఆవులు మృత్యువాత పడితే అవన్నీ ఒకసారి చనిపోయినాయి, 100 ఆవులు చనిపోయినాయి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారంటే, అది కూడా ఫోటోలు ఎక్కడో చనిపోయినటువంటి ఆవుల ఫోటోలు తీసుకొచ్చి అవి చూపించి ప్రచారం చేయటానికి మరి దిగజారుతూ ఉన్నారంటే ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గో సంరక్షణ శాల పైన తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడంతో పాటు అక్కడ నిరంతరం సమీక్షించడం కూడా జరుగుతూ ఉంటుంది. దాదాపు 250 మంది గోశాలలో, 250 నుంచి 260 మంది గోశాలలో అక్కడ వాటికి పర్యవేక్షిస్తూ వాటి అవసరాల కోసం, సంరక్షణ కోసం అక్కడే ఉంటూ వాటికి గోశాల సేవలు చేస్తూ ఉంటే దాని మీద కూడా తప్పుడు ప్రచారం చేస్తూ జియో ట్యాగింగ్ జరగట్లేదని చెప్తున్నారు. ప్రతి ఆవుకి జియో ట్యాగింగ్ చేసి ఆ సంరక్షణ రికార్డులన్నీ కూడా ఎప్పటికప్పుడు అక్కడ పర్యవేక్షిస్తూనే ఉంటారు. అలాంటిది జియో ట్యాగింగ్ జరగట్లేదు, ఎవరి కోసం మీరు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారో కరుణాకర్ రెడ్డి గారు తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గత ప్రభుత్వం కన్నా కూడా ఇప్పుడు అధునాతనమైనటువంటి అక్కడ సదుపాయాలు ఏర్పాటు చేసి నిరంతరం గోవుల్ని సంరక్షిస్తూ ప్రతిరోజు శుభ్రపరచడం, బ్లీచింగ్ చల్లడం ఇలాంటి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటే అక్కడ శుభ్రత లేదని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నిజంగా పోస్ట్ మార్టం చేయట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే ఏదన్నా వేరే రకాలుగా చనిపోయినట్టయితే అప్పుడు వాటికి పోస్ట్ మార్టం చేస్తారు. సహజ మరణాలకి పోస్ట్ మార్టం ఎందుకు చేస్తారు? వృద్ధాప్యంతో చనిపోయినటువంటి ఆవులకి. ఇదంతా కూడా ఒక తప్పుడు ప్రచారం చేయటానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలా.